అవుతున్నాను. అయితే మేము బీడీ కంప్లీట్ చేసి డిఎస్సి ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి మొన్న రాసిన డిఎస్సిలో మాకు పోస్టులు లేకపోవడం వల్ల జాబ్ మిస్ అయింది. ఎందుకంటే బీడీ చేసిన వాళ్ళకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు 30% ఓన్లీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తారు, 70% ఏజీటీ వాళ్ళని ప్రమోషన్ చేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే బీడీ చేసిన వాళ్ళకు చాలా అన్యాయం జరుగుతుంది. గతంలో మనకు 108 అనే ఒక జీవో ఉండే, దాని ప్రకారం ఇప్పుడు 70% 30% అని నింపుతున్నారు. దాన్ని రద్దు చేయాలి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు గురుకులాల్లో మొన్న మొన్న జరిగిన గురుకులాల్లో కూడా టీజీటీ, పీజీటీ, జేఎల్, డిఎల్ అనేటివి వేరువేరుగా నోటిఫికేషన్లు ఇచ్చారు. వేరువేరుగా నోటిఫికేషన్లు ఇచ్చి అమౌంట్ కూడా వేరువేరుగా తీసుకున్నారు. కానీ అందులో ఎగ్జామ్స్ కొన్ని పేపర్లు అంటే జనరల్ జిఎస్ పేపరు, మెథడ్ పేపర్లు కలిపి పెట్టారు. అంటే పీజీటీకి జేఎల్కు పేపర్ 2 పేపర్ 1 అనేటివి జిఎస్ పేపరు, మెథడ్ పేపర్ అనేది కలిపి పెట్టారు. దానివల్ల ఏమవుతుందంటే ఒకవేళ ఇప్పుడు రెండు పేపర్లు కలిపి పెట్టడం వల్ల జేఎల్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వ్యక్తి పీజీటీలో కూడా ఫస్ట్ ర్యాంక్ వస్తున్నాడు. దానివల్ల ఏమవుతుందంటే ఒకే వ్యక్తి 2-3 దాంట్లో ఉంటున్నాడు. దానివల్ల బ్యాక్లాగ్ పోస్టులు మిగిలిపోతున్నాయి. అదో విషయం. ఇంకోటి ఏంటంటే మొన్న డిఎస్సి వేసినప్పుడు కూడా మాకు హాస్టల్ వార్డెను, తర్వాత డిఎస్సి, టెట్ అన్ని ఎగ్జామ్స్ అన్ని ఒకటేసారి వచ్చినాయి. కనీసం మాకు 20 డే వన్ మంత్ కూడా టైం లేకున్నది. 1 మంత్ కూడా టైం లేకున్నది. ఏదైనా నోటిఫికేషన్ ఇస్తే కూడా మాకు సరైన సమయం ఇవ్వాలి. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు 29 జీవోని రద్దు చేయాలి. 29 జీవో వల్ల బీసీలకు చాలా అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే 29 జీవో అనేది ఇప్పుడు రిజర్వేషన్ 29 జీవోలో రిజర్వేషన్లో బీసీలు మెరిట్ కొట్టినా కూడా జనరల్ అంటే ఓపెన్ పోస్టులు ఇవ్వకుండా ఓన్లీ వాళ్ళ కేటగిరీలో మాత్రమే ఇస్తున్నారు. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు అంటే ఈడబ్ల్యూఎస్ లో కొట్టుకుంటున్నారు, ఓపెన్ లో కూడా కొట్టుకుంటున్నారు. దానివల్ల ఏమవుతుందంటే బీసీలకు తీరని అన్యాయం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించాలి. ఇంకోటి ఏంటంటే గ్రూప్ 1 ఎగ్జామ్స్ రాసినప్పుడు కరెక్ట్ అయిన మెటీరియల్ తెలుగు అకాడమీ అని చెప్పేసి మనం అందరం చదువుకున్నాం. కానీ తెలుగు అకాడమీ బుక్స్ ప్రామాణికం కాదని చెప్పేసి అన్నారు. మరి ప్రామాణికమైనటువంటి బుక్స్ కూడా చెప్పాలి మరి ఏవనేది. ఇంకోటి ఏంటంటే మాకు గురుకులాలు చదివితే ఇప్పటి వరకు కరెక్ట్ అయిన మెటీరియల్ గవర్నమెంట్ నుంచి లేవు, దొరకవు కూడా. ఇంకో చిన్న విషయం ఏంటంటే మేము టెట్, నేను బయాలజికల్ సైన్స్ టెట్లో ఏం చేస్తారంటే నేను బయాలజీ చెప్తా కదా, మరి మాకు ఫిజికల్ సైన్స్ మ్యాథ్స్ యాడ్ చేసిర్రు. దానివల్ల ఏమవుతుందంటే క్వాలిఫైడ్ చాలా మంది క్వాలిఫైడ్ కాలేకపోతున్నారు, టెట్ స్కోర్ కాలేకపోతుంది. అదే సోషల్ వాళ్ళకు మెయిన్ సబ్జెక్టు 60 మార్కులతో నిర్వహిస్తారు. వాళ్ళకు మాత్రం 60 మార్కులు ఉంటే మాకు 30 మార్కులు ఉంటాయి. ఆ 30 మార్కులు మళ్ళీ ఫిజికల్ సైన్స్ అలా సగం చేసుకోవాలి. అంటే మేము బోధించే సబ్జెక్టుకు ప్రియారిటీ లేదు ఆడ, ఏదేదో సబ్జెక్టులో ఏమేమో చదువుతున్నాం. కాబట్టి మేము ఏదైతే బోధించాలనుకుంటున్నామో ఆ సబ్జెక్టుకు మొదటి ప్రియారిటీ ఇచ్చి దాని స్కోప్ పెంచుతారనుకుంటున్నాం. అదేవిధంగా 46 జీవో వల్ల దానివల్ల కూడా ఏమవుతుందంటే కానిస్టేబుల్ విద్యార్థులు చాలా తీరని అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే స్టేట్ లెవెల్ ఉన్న పోస్టులని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు స్టేట్ లెవెల్ ఉన్న పోస్టులని డిస్ట్రిక్ట్ లో నింపేసి వాళ్ళని యూజ్ అంటే వాళ్ళ సర్వీస్ మాత్రం స్టేట్ లెవెల్లో యూజ్ చేసుకుంటున్నారు. కాబట్టి స్టేట్ లెవెల్లో ఉన్న పోస్టులు కానిస్టేబుల్ అంటే పాత పద్ధతిలో కానిస్టేబుల్ ఎస్ఐలు నింపితే దానివల్ల చాలా మందికి న్యాయం జరుగుతుంది తెలంగాణ విద్యార్థులకు. ఇక్కడ ఒక విషయాన్ని నేను చెప్పదలుచుకున్నా ఏంటంటే ఇప్పుడు జోనల్ సిస్టమ్ ఉంది కదా, జోనల్ సిస్టమ్ ఉన్నప్పుడు మనకు రాష్ట్ర రాజధాని హైదరాబాద్ని మనం తెలంగాణ ఉద్యమం చేసుకున్నప్పుడు ప్రీ జోన్ చేస్తుంటే వద్దన్నాం. దేనికి వద్దన్నాం? మనకు గుండెకాయ లాంటిది, అంటే ఉద్యోగాలు కానీ ఆస్తులు కానీ లేకపోతే ఏమైనా సోర్స్ కానీ చాలా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు kcr గత ప్రభుత్వం చేసింది ఏం చేసింది, 95 రిజర్వేషన్ 5% ఇది ఓపెన్ లో పెట్టింది కదా. ఆ 5 ఇప్పుడు ఏమైతుందంటే హైదరాబాద్ రాజధాని కాబట్టి గతంలో ఏపీ వాళ్ళు చాలా మంది ఇక్కడ సెటిల్ అయినారు. దానివల్ల ఏమైతుందంటే ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు మాత్రమే ఆ 95 యూజ్ చేసుకుంటున్నారు. మాలాంటి డిస్ట్రిక్ట్లలో ఉన్న అసలైన తెలంగాణ వాదులు ఆ 5% మాత్రమే రాసుకుంటారు. దానివల్ల ఏమైతుందంటే రాష్ట్ర రాజధాని అయినా కూడా మేము జాబులు కొట్టుకోవాలన్నా మా ప్రాముఖ్యత అనేది రాజధానిలో లేకుండా పోతుంది.
దీన్ని కూడా.
ఇంకోటి సార్, గవర్నమెంట్ యూత్ డిక్లరేషన్ అని ఒకటి చెప్పారు. యూత్ డిక్లరేషన్ లో 75% ప్రైవేటు జాబులలో రిజర్వేషన్ అంటే రిజర్వేషన్ ఇస్తున్నారు 75% అంటే ప్రైవేట్ జాబులలో, అంటే హైదరాబాద్ లో కావచ్చు ఏడైనా కావచ్చు. ఇప్పుడు వరకు అంటే ఏ ఏ జాబ్లలో ఎంతమంది ఉన్నారు, తెలంగాణ వాళ్ళు ఎంత ఉన్నారు, అంటే వేరే వేరే స్టేట్ల వాళ్ళు ఎంత ఉన్నారు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం తెలంగాణ ఉద్యమం చేసింది జస్ట్ ఏదో జీటీఓ నోటిఫికేషన్ కోసం, ఇప్పుడు వచ్చే చిన్న చిన్న నోటిఫికేషన్ల కోసం కాదు. నీళ్లు, నిధులు, నియామకాలు అయింది కదా. అయితే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే నిధుల విషయం కోసం ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నా, సందర్భం కాదేం కానీ చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే నిధులు అంటే ప్రతి సమస్య అంటే ప్రతి ప్రభుత్వం వచ్చినప్పుడల్లా గవర్నమెంట్ ఆస్తులు అనేవి అమ్ముతున్నారు, గవర్నమెంట్ ఆస్తులు అనేవి అమ్ముతున్నారు. అంటే గత ప్రభుత్వం మీరు, ఈ ప్రభుత్వం మీరు, వచ్చే వాళ్ళు కూడా అమ్ముతున్నారు. నెక్స్ట్ అంటే ఇప్పుడు చదువుకున్న విద్యార్థులు నెక్స్ట్ ఏదైనా పొజిషన్ సీఎం పొజిషన్కి వచ్చినప్పుడు మౌలిక వసతులు అనేవి కరువు అయిపోతాయి. దానివల్ల నెక్స్ట్ వాళ్ళు పరిపాలన చేయడానికి కరెక్ట్ అయిన సోర్స్ ఉండదు.
కాబట్టి తెలంగాణ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అంటే తెలంగాణలో గవర్నమెంట్ ఆస్తులు అనేటివి, ప్రభుత్వ ఆస్తులు అనేటివి ఎన్ని ఉన్నాయి అనేది చెప్పవలసిన బాధ్యత ఉంది. ఎందుకంటే తెలంగాణ మన రాష్ట్రం అంటే మన రాజధానిలో 30% ఏపీ వాళ్ళు ఉన్నా కూడా మాక్సిమం ఆస్తులు వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. మన వాళ్ళు ఏమైనా చిన్న చిన్న ఇళ్ళల్లో పనులు చేసుకోవడం, చిన్న చిన్న క్యాంటీన్ పనులు చేసుకోవడం అలాంటివే ఉంది. అంటే మన భవిష్యత్తు మారుతుందని చెప్పేసి మనం తెలంగాణ తెచ్చుకున్నాం. అయినా కూడా ఇంకోటి ఏంటంటే ఇక్కడ కొన్ని విషయాలు మాట్లాడాలనుకుంటా. ఇప్పుడు ఎగ్జాంపుల్ సినిమా ఇండస్ట్రీ ఉంది. సినిమా ఇండస్ట్రీలో
తమ్మి అవి తర్వాత నువ్వు ఇప్పుడు ఇంతసేపు
కానీ ఆస్తులు కానీ లేకపోతే ఏమైనా సోర్స్ కానీ చాలా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు kcr గత ప్రభుత్వం చేసింది ఏం చేసింది, 95 రిజర్వేషన్ 5% ఇది ఓపెన్ లో పెట్టింది కదా. ఆ 5 ఇప్పుడు ఏమైతుందంటే హైదరాబాద్ రాజధాని కాబట్టి గతంలో ఏపీ వాళ్ళు చాలా మంది ఇక్కడ సెటిల్ అయినారు. దానివల్ల ఏమైతుందంటే ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు మాత్రమే ఆ 95 యూజ్ చేసుకుంటున్నారు. మాలాంటి డిస్ట్రిక్ట్లలో ఉన్న అసలైన తెలంగాణ వాదులు ఆ 5% మాత్రమే రాసుకుంటారు. దానివల్ల ఏమైతుందంటే రాష్ట్ర రాజధాని అయినా కూడా మేము జాబులు కొట్టుకోవాలన్నా మా ప్రాముఖ్యత అనేది రాజధానిలో లేకుండా పోతుంది.
దీన్ని కూడా.
ఇంకోటి సార్, గవర్నమెంట్ యూత్ డిక్లరేషన్ అని ఒకటి చెప్పారు. యూత్ డిక్లరేషన్ లో 75% ప్రైవేటు జాబులలో రిజర్వేషన్ అంటే రిజర్వేషన్ ఇస్తున్నారు 75% అంటే ప్రైవేట్ జాబులలో, అంటే హైదరాబాద్ లో కావచ్చు, ఏడైనా కావచ్చు. ఇప్పుడు వరకు అంటే ఏ ఏ జాబ్లలో ఎంతమంది ఉన్నారు, తెలంగాణ వాళ్ళు ఎంత ఉన్నారు, అంటే వేరే వేరే స్టేట్ల వాళ్ళు.